బిఫోర్ వెస్టీజ్ మా లైఫ్ చాలా ఇబ్బందికరంగా ఉంటుండే. సో నా పాపకి మిల్క్ బాక్స్ కొనలేని పరిస్థితి నాది. సో కానీ ఆఫ్టర్ వెస్టీజ్ ఈరోజు మా పాప ఇట్లా చేయి పెట్టి చూపించగలిగితే ఆ నెక్స్ట్ టెన్ మినిట్స్లో కొనగలిగే కెపాసిటీ మేము వెస్టీజ్లో సంపాదించుకున్నాం విన్నింగ్ టీమ్ సపోర్ట్తో. సో ఏదైనా అంటే మా పాపకి మా ఫాదర్ అంటే పాల డబ్బా కొనలేనోడు కాదు, సో ఏదైనా కొనగలడు, the world best father అని నేను ఉండాలి అని డిసైడ్ అయిపోయి బిజినెస్ స్టార్ట్ చేశాను. సో ఈ రోజు మీ ముందలుగా డబుల్ యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్గా ఉన్నాము. సో మిత్రులారా, జీవితంలో ఇబ్బందులు అనేవి కామన్. ఇప్పుడు ఒకసారి మీరు ఆలోచన చేయండి, మన జీవితంలో కొత్తగా కష్టాలు వచ్చినాయి, ఆల్రెడీ కష్టాలు ఉన్నాయా? ఆల్రెడీ కష్టాలు ఉన్నాయి. ఒకవేళ దానికి వెస్టీజ్ని యాడ్ చేసుకుంటే ఇంకేమవుతుంది? ఇంకొక నాలుగు కష్టాలు ఎక్కువైపోతాయి మనకుండే. నేను వెస్టీజ్ స్టార్ట్ చేయకంటే ముందు ఒక ఇరవై లక్షల పైన అప్పుతో నేను వెస్టీజ్ స్టార్ట్ చేశాను. చిల్లర పైసలు లేవు, ఏం చేయాలో అర్థం కాదు, రోడ్ల పైన కూర్చొని ఆలోచించేవాడిని. దాంతో పాటుగా సూటిపోటి మాటలు, నేనెంత అవ- అవమానపడ్డానో నా తల్లిదండ్రులను కూడా నేను అంతే అవమాన అవమానపడేటట్టు అయింది. ఎందుకంటే వాళ్ళ దగ్గర, నా దగ్గర అనేవాళ్ళు ఎవరు లేరు, కానీ వాళ్ళ దగ్గర అనేవాళ్ళు ఉంటారు. ఏంది వాడు అట్లా రోడ్డు పైన తిరుగుతా అన్నాడు, వాడిని ఏదన్నా చూస్తే చూపియండి, లేకపోతే ఏదన్నా జాబ్లో చేపియొచ్చు కదా. సో కానీ నా మైండ్లో జాబ్ అనే ఆలోచన ఎప్పుడు లేకుండే. సో అప్పుడు ఒక మాట గుర్తొస్తుంది, ఆకలి అయితే పులి గడ్డి తినదు, మాంసమే తింటది. ఎస్ are no? So కాబట్టి నేను కూడా అట్లనే, అంటే మొదటి నుంచి నా మైండ్లో జాబ్ అనేది, ఆ థాట్ అనేది ఎప్పుడు రాలేదు. సో ఎంతసేపు ఉన్న బిజినెస్ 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 అని బిజినెస్ వైపే నేను వెళ్ళేవాడిని తప్పిస్తే ఎంతసేపు నేను జాబ్ వైపు వెళ్ళలే. సో.